ఒకరి మతాలను ఒకరు దూషించుకొనటం, ద్వేషించుకొనటం చట్టానికి వ్యతిరేకంగా మనం ప్రవర్తించటం. రాజ్యాంగంలో 295Aలో అందరి మతాలు ఒకటి కాదని సూచిస్తున్నది. అందరికీ మత స్వేచ్ఛ ఉంది. హిందూ మతము 47 పేజీలో వివేకానంద స్వామి గారు వారి పుస్తకములో ఒక చక్కని విషయాన్ని మన భారతదేశ ప్రజలందరికీ ఒక చక్కని సూచన తెలియపరుస్తూ పుస్తకంలో రాసి ఉంచారు. మత విశ్వాసం విషయంలో ప్రతి మనిషిని మన స్థితిలో నొక్కి పెట్టడం మన సిద్ధాంతం కాదన్నారు ఆయన. మన విధానాలను అనుసరించమనడం, మన సిద్ధాంతాలను విధానాలను అనుసరించటం అది పాతకం అని చెప్పారు. ఎందుకంటే ఎవరిష్టం వచ్చినటువంటి దైవాన్ని వారు ప్రచారం చేసుకుంటారు, ఎవరిష్టం వచ్చినటువంటి దైవాన్ని వారు ప్రార్థించుకుంటారు, పూజించుకుంటారు. ఒకరి మతాలను ఒకరు దూషించుకునటం, ద్వేషించుకునటం చాలా ఘోరం. అందుకే దైవజనుడైనటువంటి దేవదాసయ్య గారు ఒక చక్కని విషయాన్ని వారు చెప్పటం జరిగింది. ఏ మతాన్ని కానీ ఏ కులాన్ని కానీ దూషించకూడదు, ద్వేషించకూడదు అన్నారు. అద్భుతమైన సందేశం అది అందరికీ. క్రైస్తవులైన వారందరూ కూడా దేవదాసయ్య గారు చెప్పినటువంటి ఆ మాటను ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏ మతాన్ని దూషించటం, ద్వేషించటం అది పద్ధతే కాదు. అలాగే హిందువులైన ముస్లింలైన వారి వారి దేవుళ్లను, వారి వారి ఇష్ట విశ్వాసాలను వారు అనుసరించుకోవచ్చు. కానీ హిందువులు క్రైస్తవులను దూషించకూడదు, వారి దేవుణ్ణి దూషించకూడదు. అలాగే క్రైస్తవులు హిందూ దేవతలు దేవుళ్లను దూషించకూడదు, ద్వేషించకూడదు, హేళన చేయకూడదు. అలాగే ముస్లిమ్స్ విషయంలో కూడా వారు కూడా ఎవరైనప్పటికీ ఒకరి మతాలను ఒకరు దూషించుకునటం, హేళన చేయటము ఇది చాలా ఘోరమైనటువంటి నేరమని నేను మీకు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే స్వేచ్ఛగా ఎవరి భావాలను వాళ్ళను ప్రకటించుకునేటటువంటి హక్కు, మత స్వేచ్ఛ హక్కు ఉంది. అదే కాకుండా ఆర్టికల్ 19 ప్రకారంగా స్వేచ్ఛగా ఎవరి భావాన్ని వారు వెల్లడి చేసుకునే హక్కు అందరికీ ఉందని, అందరి మత విశ్వాసాలు ఒకటి కాదు. భారతీయులుగా ఎవరి భావన వారిది, ఎవరి స్వేచ్ఛ వారిగా, వారికి నచ్చినటువంటి ఆరాధనలు, పూజలు, పునస్కారాలు ఎవరిష్టం వచ్చినట్లుగా వారు చేస్తారు. అంతే తప్ప మేము నమ్మినటువంటిదే మేము కరెక్ట్ అనుకుంటుంది మీ వరకు, మీరు నమ్మింది మీ వరకు, ఎవరి విశ్వాసం వారిది. ఈ విషయంలో బైబిల్ ఏమని బోధిస్తుందో మీకు ఒకసారి లేఖనాల నుంచి మనం ఒకసారి చూద్దాం. తీతు పత్రిక 3వ అధ్యాయం 10-11 వచ్చిన భాగంలో ఈ విధంగా బైబిల్ సూచిస్తుంది, బోధిస్తుంది. మతభేదాలు కలిగించు మనుషునికి 1-2 మారులు బుద్ధి చెప్పిన తర్వాత వానిని విసర్జించు. అటువాడు మార్గము తప్పి తనకు తానే శిక్షించుకునేవాడై పాపము చేయువాడని వెరుగుదువు. అంటే మతాలను గురించి రెచ్చగొట్టేటటువంటి వాళ్ళకి, ఒకవేళ క్రైస్తవులు ఎవరైనా మతాలను రెచ్చగొడుతున్నారు, మత భేదాలు కలిగిస్తున్నారు, కొంతమందిని మతంలో కలిపేసుకోవాలని చూస్తున్నారు అని తప్పుడుగా అర్థం చేసుకుంటున్నారు. బైబిల్ ఏమని చెప్తుంది? మత భేదాలు కలిగించు మనుషునికి 1-2 సార్లు బుద్ధి చెప్పండి. ఎవరు బుద్ధి చెప్పాలి? క్రైస్తవ్యంలో ఏ మతంలో ఉన్నటువంటి, క్రైస్తవ్యంలో ఉన్నటువంటి పెద్దలు ఉంటారు, లేక ఏ మతంలోనైనా మత పెద్దలు ఉంటుంటారు. వారికి 1-2 సార్లు బుద్ధి చెప్తారు. అయ్యా నువ్వు వేరే మతాలను దూషించకూడదని వారికి బుద్ధి చెప్తారు. ఒకవేళ బుద్ధి చెప్పినప్పటికీ వాడు పట్టించుకొనకుండా విచ్చలవిడితనంగా వేరొక ఇతర మతాలను దూషిస్తా ఉన్నాడని అనుకోండి, అప్పుడు వానిని అందరూ విసర్జించండి అని బైబిల్ లేఖనం తెలియజేస్తుంది. విసర్జించినప్పుడు అప్పుడు వాడికి వాడే శిక్షకు పాత్రుడవుతాడట చట్టపరంగా బైబిల్ చెప్తుంది. ఆ విధమైనటువంటి కొన్ని సూచనలు బైబిల్ స్పష్టంగా బోధిస్తుంది. Christian Federation national president George Srimantula, మీ సహోదరుడు. God bless you.